ఇలాంటి వీడియో తీస్తానని అస్సలు అనుకోలేదు. అసలు ఎందుకంటున్నాను, ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. vada palli Sri Venkateswara Swamy ఆలయానికి ఐదో వారం దర్శనం చేసుకుందాం. గోదావరి నది దగ్గరికి స్నానం చేయడానికి వెళ్తుండగా ఎక్కడ చూసినా పోలీసులు, ఫైర్ సిబ్బంది లైఫ్ జాకెట్స్తో ఉన్నారు. అసలు ఏం జరిగిందని అడిగితే తెలంగాణ రాష్ట్రానికి చెందిన దినేష్ అనే వ్యక్తి గోదావరి నదిలో కొట్టుకెళ్ళిపోయాడట. అసలు ఏం జరిగిందో పోలీసు మాటలోనే విందాం.
ప్రమాదవశాత్తు ఒక వ్యక్తి వాడపల్లి గోదావరిలో మునిగిపోయారని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము ఇమీడియట్గా కొత్తపేట నుంచి స్టార్ట్ అయ్యి వాడపల్లి గోదావరి ప్రాంతం ఏరియాకి రావడం అనేది. ఇక్కడికి వచ్చాక తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమనగా, ఆరుగురు యువకులు ఖమ్మం జిల్లా తెలంగాణ ఏరియా నుంచి సత్తుపల్లి అనే విలేజ్ నుంచి వచ్చారండి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కోసం వచ్చి ఉన్నారు. వాళ్ళు ఉదయం ఎర్లీ మార్నింగ్ 4 ఆ ప్రాంతంలో స్నానానికి అని చెప్పి గోదావరిలో దిగారు. ఎవరికి ఎలవ లేదండి. ఆల్రెడీ దేవస్థానం వారు బ్యారికేడ్లు కూడా పెట్టున్నారు. ఎవరు కూడా లోపలికి వెళ్ళి గోదావరిలో దిగి స్నానం చేయకూడదని వాళ్ళు ఏమీ చూడకుండా లోపలికి వెళ్ళి స్నానం చేసి ఉన్నారు. చేసిన వల్ల ప్రమాదవశాత్తు అందులో పామర్తి దినేష్ అనే వ్యక్తి, ఏజ్ 23 అండి కుర్రోడిది.